Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చే రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా రొయ్యల పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. కేజీ రొయ్యలు క్లీన్ చేసి పెట్టుకున్న కేజీ రొయ్యలు, కేజీ ఆయిల్ వేరుశనగ నూనె, 5-6 రెబ్బల కరివేపాకు, ఇంత సైజ్ అంత కారం, పచ్చడి కారం అనమాట, 6 స్పూన్ల సాల్ట్, ఇంకా కావాలంటే వేసుకోవచ్చు, నేను సరి సమానంగా చూసుకున్నాను. 2 నిమ్మకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 6 స్పూన్లు మిక్సీ చేసి పట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని వేరుశనగ నూనె ఇందులో వేసుకోవాలి. రొయ్యలు ఫ్రై చేయడానికి కాబట్టి కేజీ నేను వేసేస్తున్నాను. ఆయిల్ వేడెక్కినంత వరకు కాసేపు వేడెక్కనిద్దాం. ఆయిల్ వేడయ్యాక క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. నేను రెండు సార్లు కింద వేస్తున్నాను. మరీ ఎక్కువైతే వేగడానికి కొంచెం కష్టం అవుతుంది కాబట్టి రెడ్ కలర్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా కలర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుని సైడ్కి తీసుకోవాలి. ఈ టైప్లో రావాలి గోల్డెన్ కలర్, అప్పుడే పచ్చడి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇందాక వేసిన ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మిగిలినవి ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ సేమ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. రెండోసారి వేసినవి కూడా ఇలా గోల్డెన్ కలర్ అంతవరకు వచ్చేంత వరకు ఉంచుకుని తీసేసుకోవాలి ఫ్రెండ్స్. తీసేసుకున్న తర్వాత ఆ ఆయిల్లోనే మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు ఉంచుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అది కూడా వేసేసుకోవాలి. చాలా కొత్త వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న సాల్ట్ ఇందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కారం, ఒకవేళ కారం సరిపోదు అనుకుంటే ఇంకా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మాకైతే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కారం వేసేసిన తర్వాత ఫ్రెండ్స్ ఇలాగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఇందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్.
ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చి ఇందులో ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఫ్రెండ్స్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. మామూలుగా చిన్న తక్కువ ఉంటే పాడైపోతుంది, బూచు కింద పట్టేస్తుంది. అందుకే నేను ఆయిల్ ఎక్కువ వేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మగ్గనిచ్చాక ఫ్రెండ్స్ ఇంకా బంద్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ బంద్ చేసేసుకుని చల్లారిన తర్వాత ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది పీసు, ప్రాన్స్ పీసు. తర్వాత బాగా చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. బాగా <coughs> చల్లారాక రెడీగా పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ రెండు నిమ్మకాయలు, అది పిండుకుని ఇందులో కలుపుకోవాలి. చల్లారిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నిమ్మకాయ పిండి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. రెండు నిమ్మకాయలు చల్లారిపోయిన దాంట్లో ఇలా వేసేసుకుని కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకి కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.